IPL 2025 సీజన్ రోజురోజుకు మరింత ఉత్కంఠభరితంగా మారుతోంది. ఎప్పటికప్పుడు అభిమానులను ఉత్కంఠకు గురిచేస్తున్న ఈ సీజన్లో ఏప్రిల్ 17న జరిగిన మ్యాచ్ మరోసారి క్రికెట్ ప్రేమికులకు అసాధారణ ఉత్సాహాన్ని అందించింది. వాంఖడే స్టేడియంలో ముంబై ఇండియన్స్ మరియు సన్రైజర్స్ హైదరాబాద్ SRH మధ్య జరిగిన ఈ పోరు మ్యాచ్ ప్రారంభం నుంచి చివరి ఓవర్ వరకు ఆద్యంతం ఆసక్తిగా సాగింది. భారీ ఫ్యాన్ బేసున్న ఈ రెండు జట్లు తలపడినందున స్టేడియంలో ఉత్సాహం ఉవ్వెత్తున ఎగసింది. టాస్ గెలిచిన ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా తొలుత ఫీల్డింగ్ ఎంచుకోవడం విశేషం. ఇది ముంబై మైదానంలో సాధారణమైన వ్యూహమే అయినా, SRH జట్టు స్టార్ట్ చూసిన తర్వాత మాత్రం ఇది సరైన నిర్ణయమేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. బ్యాటింగ్కు దిగిన సన్రైజర్స్ హైదరాబాద్ జట్టు ఆరంభంలో కొంత నెమ్మదిగానే ఆడింది. అయితే ఆ తర్వాత అభిషేక్ శర్మ మరియు ట్రావిస్ హెడ్ కలిసి బౌండరీలతో రన్రేట్ను పెంచే ప్రయత్నం చేశారు. హెడ్ ఈసారి పెద్ద స్కోరు చేయకపోయినా, అతని క్లాస్ షాట్లకు స్టేడియంలో కోలాహలమే. క్లాసెన్ యూజువల్ అగ్రెసివ్ మోడ్ లోకి వచ్చి SRH స్కోరును కాస్త గౌరవప్రదంగా 162/5కి తీసుకెళ్లాడు. SRH బ్యాటింగ్లో మరో ముఖ్య విషయానికి, జట్టు మరింత వేగంగా ఆడే అవకాశం ఉన్నా, ముంబై బౌలర్లు మధ్యలో బాగా కంట్రోల్ చేశారు. పీయూష్ చావ్లా స్పిన్నర్గా సూపర్గా బౌలింగ్ చేశాడు. క్రమంగా వికెట్లు పడటంతో SRH తమ పూర్తి సామర్థ్యాన్ని ప్రదర్శించలేకపోయింది. చివరి 3 ఓవర్లలో కేవలం 24 పరుగులే రావడంతో స్కోరు పెరగలేదు. ఈ స్టేజ్లో క్లాసెన్ యొక్క ఆఖరి షాట్లు తక్కువ పరుగుల్లో ఎక్కువ అందించాయి. మరోవైపు ముంబై ఇండియన్స్ జట్టు బ్యాటింగ్కి దిగిన సమయంలో SRH బౌలర్లు మంచి ఆరంభాన్ని ఇచ్చారు. మొదటి 4 ఓవర్లలోనే 2 వికెట్లు పడిపోవడం వల్ల మ్యాచ్ SRH వైపు తిప్పుకునేలా కనిపించింది. అయితే అక్కడే మైదానంలో ప్రవేశించిన will jacks తన ఆటతీరుతో అభిమానుల మన్ననలు పొందాడు. స్టైలిష్ షాట్లతో, ఒకవైపు చక్కటి స్ట్రోక్ ప్లే, మరోవైపు స్ట్రైక్ రొటేషన్తో ప్రత్యర్థి బౌలర్లను ఒత్తిడికి గురిచేశాడు. అతనితో పాటు రాయన్ రికెల్టన్ మరియు తిలక్ వర్మలు ఆడిన కీలక ఇన్నింగ్స్ మ్యాచ్ను ముంబై చేతిలోకి తీసుకొచ్చాయి. మ్యాచ్ చివరి దశలో హార్దిక్ పాండ్యా ఆట నిజంగా ఆకట్టుకుంది. కేవలం 12 బంతుల్లో 28 పరుగులు చేసి మ్యాచ్ ఫినిష్ చేయడమే కాకుండా, తన ఆత్మవిశ్వాసాన్ని మరోసారి నిరూపించాడు. మ్యాచ్ ఆఖరి ఓవర్లో ఒక సిక్స్తో విజయం ఖాయం చేయడం అభిమానులను ఆనందానికి గురిచేసింది. అతని పవర్ హిట్టింగ్కు Curve super striker of the match award దక్కింది. ఈ మ్యాచ్లో మరో ఆసక్తికర సంఘటన ఏమిటంటే, SRH స్పిన్నర్ జీషాన్ అన్సారీ ఓ వికెట్ సాధించాడనుకుంటే, ఆ డెలివరీ నో బాల్ గా ప్రకటించబడింది.
కారణం, wicket keeper Heinrich Klaasen stumps ముందు నిలబడి ఉండడం. ఇది ఐపీఎల్లో అరుదైన సంఘటనగా నిలిచింది. ఆ ఒక్క తప్పిదం SRH గేమ్ప్లాన్కి దెబ్బతీసినట్టే. Will jacks తన ఆల్రౌండ్ ప్రదర్శనతో player of the match award గెలుచుకున్నాడు. అతను మిడ్ ఓవర్లలో బ్యాటింగ్తో పాటు బౌలింగ్లోనూ రెండు కీలక వికెట్లు తీసి SRH ఇన్నింగ్స్ను కంట్రోల్ చేశాడు. మ్యాచ్ను రెండో ఇన్నింగ్స్లో నిలకడగా నిలబెట్టడంలో అతని పాత్ర ముఖ్యమైనది. ముంబై జట్టు ఇప్పటి వరకు చాలా పోరాటాలు ఎదుర్కొన్నా, ఈ మ్యాచ్తో తాము ప్లేఆఫ్స్కి పోటీకి సిద్ధంగా ఉన్నట్టు చూపించింది. అంతిమంగా చెప్పాలంటే, ఇది ఒక బలమైన బౌలింగ్, స్థిరమైన బ్యాటింగ్ మరియు లాస్ట్ ఓవర్ హెరోయిక్స్ కలిగిన అసలైన టీ20 థ్రిల్లర్. SRH తమ అవకాశాలను నిలబెట్టుకోలేకపోయినా, వారు చూపించిన పోరాటం ప్రశంసనీయం. ఇక ముంబై ఇండియన్స్కి ఇది ఒక క్రూషియల్ గెలుపు. ముందు ఉండే మ్యాచుల్లో మరింత శక్తివంతమైన ఆటను అందిస్తామని ఈ విజయంతో స్పష్టంగా సంకేతాలు ఇచ్చారు. Cric8 Telugu ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.